Hindu సంస్కృతి ఛానల్కు స్వాగతం. శ్రావణ మాసం అంటే పెళ్ళిళ్ళు, పూజలు, నోములు, వ్రతాల మాసం. మన తెలుగువారికి మరింత ఆధ్యాత్మికకు దగ్గర చేసే నెల శ్రావణ మాసం అంటే మనకు ముందుగా గుర్తుకొచ్చేది Varalakshmi Vratham. ఇది మరీ ప్రత్యేకంగా మన తెలుగువారి ఇంట చాలా చక్కగా జరుపుకునే వ్రతం. దీన్ని ఇంటిల్లి పాది కలిసి ఒక పండగలాగా జరుపుకుంటాం. ఇది మన సాంప్రదాయాన్ని అద్దం పట్టేలాగా ఉంటుంది. మనం పూజ పూర్తయిన తర్వాత అమ్మవారిని మనస్ఫూర్తిగా కీర్తించుకుంటాం కదా, అలానే మా ఇంట్లో ఈ కోటలేడు చుట్లు పాడుకుంటూ ఉంటాము. ఇది వరలక్ష్మి వ్రతానికి ఇంకా మంగళగౌరి వ్రతానికి కూడా పాడుకోవచ్చు. చివర్లో గౌరమ్మ ఉండే చోట లక్ష్మమ్మ అని పెట్టి పాడుకుంటాము. ఈ పాటలో ప్రత్యేకత ఏమిటంటే అమ్మవారిని అనేక రకాలుగా కీర్తించుకోవడం, అంతేకాకుండా ప్రకృతి ఆరాధన, మన జీవన విధానం, ఇంకా మన చుట్టూ ఉన్న వారి శ్రేయస్సు కోరడం, ఇలాంటివి ఎన్నో ఈ పాటలో ఇమిడి ఉన్నాయి. మరి ఈ పాటను పూర్తిగా వినండి. అమ్మవారి కృపా కటాక్షాలు వీక్షణాలు మీకు మెండుగా ఉండాలని కోరుకుంటూ ఈ పాట. కోటలేడు చుట్లు కొమ్మరప్పట్నాన మేటైన ఈ ఊరి మేడ మీద వాడవనితాలెల్లా వచ్చి మిమ్ము కొల్చెదరు వేడుకతో ఈశ్వర్ల గౌరమ్మను. జయమంగళ శోమంగళ. వాటమిగ పాదాలు వన్నెలెత్తుగబెట్టి పాటించి మెడమలకు పసుపు పూసి పన్నుగా మా ఇంటి పమిడి గద్దె మీద ప్రత్యక్షమాయని భాగ్యగౌరి. జయమంగళ శోమంగళ. ఏ ఇల్లు మంచిదో ఏ వాడ మంచిదో ఏ నగరు మంచిదో అనుచు వచ్చి నాణ్యమయ్యున్నది నాకు ఈ నగరమనుచు నట్టింట వెలిసెని ఆది గౌరీ. జయమంగళ శోమంగళ. కూటము నాలుగు మూలల మహాలక్ష్మి నవ్వుచూ నాటకాశాలలోను ఆటకూటంబున నాటకాశాలలో నవరంగ పిండ్లలో వెలిసె గౌరీ. జయమంగళ శోమంగళ. చెట్టు చెట్టుకు పోయి చామంతులు తెచ్చి సృష్టికి కర్తైన గౌరీదేవి శంభుడు ఈశ్వర్ల పాలి అర్ధాంగివై గౌరమ్మ కొసగితివే భాగ్య గౌరీ. జయమంగళ శోమంగళ. ఆ తట్టు కావేరి ఈ తట్టు కొల్లడం నడుమని శ్రీరంగనాథపురము నాటకుల రంగనాయకుల పాలి అర్ధాంగివై నాంచారి కొసగితివే భాగ్య గౌరీ. జయమంగళ శోమంగళ. అత్తలకు కోడన్ల కావదన మరదళ్ళు కెచ్చైన సవతుల యారాళ్లకు పొత్తుగూర్చేడువట పోరాటము లేక నిత్య మహాలక్ష్మి నీవున్న చోట. జయమంగళ శోమంగళ. నెలరింటు ఇండ్లు వనరించు వాకిళ్ళు కలవారి తోరణం వెలియగాంచి కలవ మొగకులు తేరు చలువ పందిళ్లలో చెలియలందరూ స్మరణ చేసిరప్పుడు. జయమంగళ శోమంగళ. చీకటి వనములో శ్రీ మహాలక్ష్మివో మామిడి వనములో మహాలక్ష్మివో వసంత లక్ష్మివో వనజాత జాక్షివో శ్రీ విష్ణు పక్షాన శ్రీలక్ష్మివో. జయమంగళ శోమంగళ. పూజించ మావంతు పూజగుణ మీవంతు రాజసమ్మావంతు రజనావతి 14 లోకాల పాలించ మీవంతు అమ్మవారిని పూజింప మాదివంతు. జయమంగళ శోమంగళ. నిత్య గౌరీదేవి చిత్తాన నిను గొలుతు భక్తితో ఒక పసుపు ముద్ద చేసి వత్తి పత్తి పెట్టి వాయనములిచ్చి ఘనమైన మా తల్లి గౌరమ్మకు. జయమంగళ శోమంగళ.
ఫలావళి నిమ్మ పండు పండు దానిమ్మ పండు అల్ల నేరేడు పండు అమృత చెండు మేల్మితో పూల చెండ్లు మెరుగు బంగారు పిండ్లు అమ్మవారిని పూజించ మొగలి చెండ్లు. జయమంగళ శోమంగళ. ఉక్కబొట్టు కాటుక ఉల్లి పూసల దండ ఎక్కువైన వజవల్లి పేరు జక్కి నీలా చేత మొక్కించుకున్నట్టి చక్కని తల్లులకు పేరెంటాండ్లకు జయమంగళ శోమంగళ. ఒక్క శుక్రవార వరలక్ష్మి లేవిందు ఆ వెనుక వెంకటేశ్వర్ల విందు గణనాయకుల విందు గౌరీపుత్రుల విందు మహాలక్ష్మి మన ఇంట్లో నిత్య విందు. జయమంగళ శోమంగళ. పేరెంటాండ్లలోకెల్ల పేరైన ముత్తైదు ప్రాణముల గాచుచూ పేరెంటాండ్లకు వేడుకతో తన పేరు వెలిసిన తల్లికే శ్రీ మహాగౌరికే పేరంటాండ్లకు జయమంగళ శోమంగళ. మారాజు రామన్న మంత్రి లక్ష్మన్నకు దయగల సీతమ్మ దేవి ఊర్మిళకును చెల్లెలు మాండలికి శృతకీర్తికి జయమంగళ శోమంగళ. సంతతము వ్రేపల్లి సతులు ఇండ్లకు పోయి దొంతి కుండల్లోది ముంత తీసి ముంత ముంగిట పెట్టి ఇంత వెన్నె తిన్నరంతు చేసిన చిన్న కృష్ణస్వామికి జయమంగళ శోమంగళ. కూరాడి నిను గొలుతు కూడి పాడి గొలుతు నీరాడి నిను గొలుతు నిదురు గొలుతు నట్టింట నిను గొలుతు నవిని ధాన్యం గొలుతు కడుప నిన్ను గొలుతు కలిమి గలుగు. మేలిమి తేజులకు లాలిగొన మాలలకు శృంగార మనుమలకు చిలకలకును బంగారు గృహములకు పసిడి కేళంబులకు పేరు మొత్తం పేర్లు గుడార్లకు జయమంగళ శోమంగళ. నీవున్న చోటనే నీతుడై హరి ఉండు, హరి ఉండు చోటనే ధర్మముండు, ధర్మము గల చోట జయము కలిగి ఉండు, జయము కలిగి చోట సకలముండు. జయమంగళ శోమంగళ. తాళింపు వంకాయ తపిన కాకరకాయ మేలిమితో అరటికాయ మెచ్చు గుమ్మడికాయ తాళిమితో అలసందకాయ దోసకాయ జయమంగళ శోమంగళ. గోడలకు పాతిన గొప్ప గుంజాలకు నూరేటి రాళ్లకు ఇసుర్రాళ్లకు పారాడే పిల్లలకు పసుపు పూసే బుర్రలకు వండుకునే హండాలకు జయమంగళ జయమంగళ శోమంగళ. బొక్కసపు పెట్టెలకు భువనేశ్వరములకు బొమ్మల పల్లకులకు ఆయుధములకు పెక్కు నవరత్నాల పెట్టెలకు కడపలకు కస్తూరి జివ్వాజి కలశములకు జయమంగళ శోమంగళ. తెల్ల చీర కట్టి తెల్ల రవిక తొడిగి తెల్ల నాకుల కట్ట చేత పట్టి తేజముతో ఈ నగరు పంప తీర్థమనుచు తెల్లవారింటికి వచ్చే గౌరీ జయమంగళ శోమంగళ. పట్టు చీర కట్టి పట్టు రవిక తొడిగి పెట్టె నవరత్నాల సొమ్ము పెట్టి పడతి రోయి నగరు పంప తీర్థమనుచు పట్ట పగలింటికి వచ్చే గౌరీ జయమంగళ శోమంగళ. కావి చీర కట్టి కావి రవిక తొడిగి కనులకు సన్నంపు కాటు కీడి కాంతరోయి నగరు పంప తీర్థమనుచు కారెండలుండగా వచ్చే లక్ష్మి జయమంగళ శోమంగళ.
మంగళ. నీలి చీర కట్టి నీలి రవికా తొడిగి నిలువెల్ల బంగారు సొమ్ము పెట్టి నెలతరోయి నగరు పంపతీర్థ మనుచు నీరెండలుండగా వచ్చు గౌరీ జయమంగళ శోమంగళ. ముంగి చీర కట్టి ముంగి రవికా తొడిగి ముత్యాల కంఠమాల మెడనేసుక ముగదరోయి నగరు పంపతీర్థ మనుచు మునిమాపిటింటికి వచ్చ గౌరీ జయమంగళ శోమంగళ. అంచు చీర కట్టి అంచు రవికా తొడిగి అద్దాల కంఠమాల మెడనేసుక అతివరోయి నగరు పంపతీర్థ మనుచు అర్ధరాత్రింటికి వచ్చ గౌరీ జయమంగళ శోమంగళ. పచ్చి పసుపు కాంతి బంగారమొక్కాంతి అచ్చ మాణిక్యాల హార కాంతి దివ్య భరణముల భరణమొక్కటి కాంతి ఈశ్వర్ల గౌరమ్మ తానే కాంతి జయమంగళ శోమంగళ. ఇంతవరకు అమ్మవారి మీద పల్లవులు పాడుకున్నాము. మనకు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఒక్కొక్కరి పేరు మీద పల్లవులు పాడుకుందాం. కొడుకులు కోడళ్ళు కుమార్తెలు అల్లుళ్ళు తగు మనవరాళ్ళు చక్కని మనుమలు గొప్పటి వరం. ఇక్కడ మనువళ్ళు మనవరాళ్ళు కొడుకులు కోడళ్ళు ఉన్న పెద్దవారి పేరు ఇక్కడ చెప్పి, అంటే మన అత్తామామలు అమ్మా నాన్నల పేర్లు అమ్మవారికి పాడుకోవాలి. ఇష్ట సంపదలు వరమిచ్చే గౌరీ జయమంగళ శోమంగళ. ఇప్పుడు పాడే నాలుగు ఎవరికన్నా పెద్దవాళ్ళు ఉంటారు కదా, అంటే పిన్ని బాబాయి, అన్నా వదినలు పెద్దవారు, అలాంటి వారికి పాడుకోవచ్చు. ఇష్ట సంపదలు వరమిచ్చే గౌరీ అంటాం కదా, దాని వెనకల వాళ్ళ పేర్లు చెప్పి, అంటే ఉదాహరణకు మా పిన్ని బాబాయికి ఇష్ట సంపదలు వరమిచ్చే గౌరీ అలా చెప్పుకోవాలి. వేదశాస్త్ర సంపన్నుడు అన్నదాన వినియోగి పరులకెల్లా తాను బంధుప్రియుడు ఇంత గొప్పటి వరము ఇష్ట సంపదలు వరమిచ్చే గౌరీ జయమంగళ శోమంగళ. వెండి పళ్ళేరాన వేయి వత్తులు వేసి వేయి వత్తుల దీపం అది వెలుగగా వేడుకతో గొల్చేటి ఇష్ట సంపదలు వరమిచ్చే గౌరీ జయమంగళ శోమంగళ. రాగి పళ్ళేరాన లక్ష వత్తులు పెట్టి లక్ష వత్తుల దీపం అది వెలుగగా వేడుకతో గొల్చేటి మా అక్క బావలకు ఇష్ట సంపదలు వరమిచ్చే గౌరీ జయమంగళ శోమంగళ. గంపలో ఈ పూలు దంపతులకిద్దరికి చల్లులాడేటి సంపంగి పూలు ఇంత గొప్పటి వరము. ఇక్కడ చిన్నవాళ్ళైతే వాళ్ళ పేర్లు చెప్పుకోవచ్చు. అంటే అన్న వదిలిన అట్లా పేర్లతో పిలిచాం కదా, ఇక్కడ చిన్నవాళ్ళు తమ్ముడు తమ్ముడు భార్య అలా ఉంటే పేర్లు చెప్పుకోవచ్చు. ఇష్ట సంపదలు వరమిచ్చే గౌరీ. నట్టింట అద్దంబు నాగవన్నెపు తీగ పరుపు మీద 10 నెలల పాపటాడ ఇంత గొప్పటి వరము. ఇది ఎవరికైనా చిన్నపిల్లవాడు ఉంటే వారికి పాడుకోవచ్చు. ఇష్ట సంపదలు వరమిచ్చే గౌరీ జయమంగళ శోమంగళ. బంగారు సరిగంచు పింజదోవతి కట్టి జగపట్టు మెరియగ చేతబట్టి సంధ్య చంద్రుడు మా నగరులో నెలకొన్న మంత్రి మా మహిమ చూడు జయమంగళ శోమంగళ. బంగారు తొట్లలో పవళించు. ఇక్కడ ఎవరైనా చిన్న బాబు ఉయ్యాల్లో పడుకుండే బాబు ఉంటే వారి కోసం పాడుకోవచ్చు. బంగారు తొట్లలో పవళించు సంగతిగా ఉగ్గపెట్ట వేడుకతో ఎత్తి ముద్దాడగా సంతోషపడినమ్మ సాంబశివుడు జయమంగళ శోమంగళ. ఇక్కడ ఎవరికైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పాడుకోవచ్చు. ఇమ్మంటి కోర్కెలు తెమ్మంటి సౌభాగ్యం ఇమ్మంటి మంత్రిపాల కోరిన కోర్కెలిమ్ము కొంగు బంగారము కుమరాల కొడుకు నిమ్ము జయమంగళ శోమంగళ.
అలికినా పూసిన ఆభరణశాలలో అన్నలకు తలలంటగా తలుకు తలుకున మెరిసి తలుకు పాపిట బొట్టు మేలి సొమ్ముల మీది కీలిగంటు జయమంగళ శోమంగళ. ఇప్పుడు పాడేది చిన్నపిల్లవాడికి పాడుకోవచ్చు. పప్పును బెట్టరే పాయసం బెట్టరే అప్పచ్చి బెట్టరే నెయ్యి పొయ్యరే ఎప్పుడు బెట్టరే ఏకచిత్తమున తప్పక పప్పు బువ్వ జయమంగళ శోమంగళ. ఇప్పుడు పాడుకునేది చదువుకునే పిల్లల కోసం పాడుకోవచ్చు. పలకకు తగినట్టి పద్యములు రాసి దైతకు ముత్యాలు తాపినారు వస్త్రంబు కొంగునా దస్త్రంబు దయచూడు శర్వాణి తన్మయీ చదువందున జయమంగళ శోమంగళ. ఇది ఎవరికైనా పాడుకోవచ్చు. అన్న, అక్క, తమ్ముడు, చెల్లెలు, అక్క చెల్లెళ్ళు ఎవరికైనా పాడుకోవచ్చు. జోడు గజముల వాడలో రాగాను అవి ఎవరి గజములని జనులు అడగగా అన్న, అక్క, తమ్ముడు, చెల్లెలు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు గజములని పలికిరి జయమంగళ శోమంగళ. ఇప్పుడు అమ్మవారి హారతి. కురులు గుమిరాడగా గొప్ప ముత్యపు సరులు కుడి భుజమ్ముల మీద గుమిరాడగా కరుణా కటాక్షుల కర్పూర హారతులు తరుణులందరూ గూడి తలకెత్తిరి జయమంగళ శోమంగళ. ముత్యాల హారతో పగడాల హారతో మాణిక్యాల హారతో మగువ నీకు ముత్తైదుతనమిచ్చి ముదుమతో రక్షించి ఎత్తుకొమ్మని శిరస్సునెత్తుకొనిరి జయమంగళ శోమంగళ. పచ్చాల హారతో పగడాల హారతో మాణిక్యాల హారతో మగువ నీకు ఆనంతకాలము ఐదవతనమిచ్చి దీపాల పళ్ళెరాలు దించుకొనిరి జయమంగళ శోమంగళ. దీపాల పళ్ళెరాలు దించుకొంగా చూసి దివ్య దర్శనమిచ్చని అమ్మవారు జయమంగళ శోమంగళ.
ఈ శ్రావణ మాసంలో గౌరీదేవిని స్మరించుకుంటూ మన మనసులో భక్తితో పుట్టిన ఈ పల్లవులు
ఆవిడ పాద పద్మములకు అంకితమవుతాయని ఆశతో మేము పాడుకుంటున్నాం. ఈ పాటలో ఉన్న ప్రతి పదం మన ఇంట్లో శుభం నింపాలని, సౌభాగ్యం నిలవాలని, అమ్మవారి కరుణ చూపాలని మన ప్రార్థన. మా ఇంటి గౌరీదేవి మీ ఇంటికి కూడా రావాలి. మీ ఇంట్లోనూ అలాగే సంపదలు వెల్లి విరియాలని పల్లవుల రూపంలో అమ్మవారిని పాడుకుంటూ ఆవిడ ఆశీస్సులు మీకు కూడా ఉండాలని శుభం భూయాత్. జయ గౌరీ.